Hi, welcome back to my channel Pallavi vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. సో మన ఒక్కలమే బాగుండాలని కూడా స్వార్థం అనమాట. ఈ దేశంలో చాలామంది స్వార్థపరులు అయితే ఉన్నారు. సో వాళ్ళ మధ్యన బతుకుతున్నందుకు మనకు సిగ్గు చేటుగా ఉందన్నమాట. సో టుడే టాపిక్ వచ్చేసి తమ్ముడు చూసే ఉంటారు కదా. సో టాపిక్ వచ్చేసి ఈ స్వీట్ బాక్స్ ఉంది కదా, ఈ స్వీట్ బాక్స్ పైన టాప్ ఉంది కదా, దీని మీద కొన్ని షాప్స్ నేమ్స్ అయితే ఉంటాయంట. నేను ఎక్కడ చూసానంటే తెనాలి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ స్వీట్ షాప్స్కి వెళ్తాం కదా, అక్కడ మేము ఎప్పుడైనా కేజీ కానీ అర కేజీ కానీ స్వీట్స్ తీసుకున్నప్పుడు అటు పైన I mean ఆ షాప్ నేము, ఒక example Sweety, example Suresh sweet shop, Shashi sweet shop అనేది ఉంటుంది కదా, శశి బేకరీ లాగన్నమాట. సో అలా అయితే ఉన్నాయి. సో అక్కడైతే మేము ఇంతకుముందు ఇచ్చినప్పుడు అడగలేదు మమ్మల్ని ఎవరు, నేమ్ దీని మీద అట్ట మీద అడగలేదు ఎవరు. సో నాకైతే ఇప్పుడు దాకా అసలు ఇది కూడా రాలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ టాప్ మీద నేమ్ అయితే మెన్షన్ చేయాలి, ప్రింటింగ్ వేపియాలి, ఎక్కడ వేస్తారు సిస్ అని అయితే అందరు అడుగుతున్నారు. సో నాకైతే తెలియదండి. నాకు తెలిసినంత వరకు అయితేనేమో మా పిల్లని అరవద్దని చెప్పు, డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి. అయితే నాకు తెలిసినంతవరకు అయితే ప్రింటింగ్ షాప్స్లో అయితే వేస్తారండి. మనము ఆ షాప్ నేము, ఆ షాప్ అడ్రస్ డీటెయిల్స్ అండ్ వాళ్ళ ఫోన్ నెంబరు, స్వీట్స్ పలానా స్వీట్స్ అని ఉంటాయి కదా, అంత స్వీట్స్ గురించి ఏమి అవసరం లేదు, కానీ ఆ షాప్ నేమ్ ఇన్నిటి గురించి అయితే చెప్పచ్చు అనమాట. అలా డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఈ దీని చుట్టూత, ఈ బార్డర్ చుట్టూత మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇలా వస్తుంది, ఈ అట్ట వస్తుంది కదా, దీనికి ఈ బార్డర్ చుట్టూత ఇక్కడ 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 వాళ్ళే వేస్తారు. సో ఇక్కడ వచ్చేసి షాప్ నేమ్ ఇది ఉంది కదా, డిజైన్ ఇలానే వస్తుంది. మనకి ఏ డిజైన్ కావాలంటే వాళ్ళు ఆ డిజైన్స్ పంపిస్తారు. సో మేము ఒకసారి వెళ్ళి చూసుకుంటే మీకు ఐడియా ఉంటుంది. మాకు ఒకటే కలర్ కాకుండా వేరే వేరే డిజైన్స్ పంపండి అంటే వాళ్ళే పంపిస్తారు. సో స్వీట్స్ ఎక్కువ ఉన్నది డిజైన్ పంపమన్నా వాళ్ళు పంపిస్తారు అనమాట. ఇక్కడ వచ్చేసి షాప్ నేమ్ వేస్తారు, ఇక్కడ వచ్చేసి అడ్రస్ వేస్తారు. ఇదంతా టాప్ మీద అన్ని ఆ డీటెయిల్స్ అయితే వేసిస్తారు వాళ్ళు. మీరైతే ఎంక్వైరీ చేసుకోండి. మాకు వచ్చేసి తెనాల్లో ఒకటైతే ఉందన్నమాట ప్రింటింగ్ మిషన్ అనేది, అక్కడైతే వేస్తారు. మాకైతే ఇప్పుడు దాకా నాకు ఎందుకు అవసరం లేదు అని అంటున్నారంటే, నాకు ఇప్పుడు దాకా ఒక్కళ్ళు కూడా మాకు షాప్ నేమ్ అయితే అడగల. ఇది ఇప్పుడు ఇట్టా ఉంది కదా, మేము ఇలానే ఇచ్చేసేస్తాం. మాకు ఎలా వస్తాయో ఈ టాప్స్ అనేవి మేము అలానే ఇచ్చేసేస్తాం. ఇలా వచ్చినాయి, నేను పిన్నులు కొట్టేసాను ఇక్కడ, పోల్ చేసేసి ఇలా పెట్టేసేసి నేను బాక్స్కి ఇలా పెట్టేసేస్తాను, ఇలా ఇచ్చేసేస్తా. నాకు ఇంతవరకు దీని మీద నేమ్ కానీ, పైన ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ పేపర్ గురించి కూడా ఇంకోసారి చెప్తాను. చాలామంది ఆయిల్ పేపర్ కూడా ఇక్కడ అంటించి ఇస్తారు, దీని మీద వేస్తారు, అడుగును ఒకటి వేస్తారు, చాలా తతంగాలు ఉంటాయి వాటి గురించి. నాకైతే ఆయిల్ పేపర్ గురించి కూడా ఇంతవరకు అడగల. నేనే వేస్తే ఫస్ట్లో వేసేదాన్ని అనమాట. వేస్తే వాళ్ళు ఏం చేసేసారు, ఆ షాప్ గల్ల వాళ్ళు ఏం చేశారు, ఆ పేపర్ తీసేసి వాళ్ళు పక్కన పడేసేసారంట. అది మా వారు చూసి వచ్చి నాకు ఆయిల్ పేపర్ వేయొద్దు, మనకి ఇదవుతుంది, వేస్ట్ అవుతుంది అని చెప్పేసి వద్దన్నారు. సో నేను ఓన్లీ బాక్స్ ఇలా చేస్తాను, టాప్కి వచ్చేసి పిన్నులు కొట్టేస్తాను, ఏమీ లేదు. ఇక్కడ అడుగున పేపర్ అంటియడం కానీ, పైన పేపర్ అంటియడం కానీ ఇక ఏమీ లేదన్నమాట. ఓన్లీ ఇంతే బాక్స్. కాకపోతే రబ్బర్ బ్యాండ్స్ అంటారా, వాళ్ళు స్వీట్స్ పెట్టేసి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇటు అటు రబ్బర్ బ్యాండ్ వేసేసి వాళ్ళు ఇచ్చుకుంటారు. సో అలా అన్నమాట. మీకైతే దగ్గరలో మీరైతే ఫస్ట్ ఏం చేస్తారంటే, ఆ షాపు మీరు ఒక షాప్కి ఇస్తున్నారా, రెండు షాపులకి ఇస్తున్నారా, ఎన్ని షాప్కి ఇస్తున్నారు, వాళ్ళు ఎంతమంది అడిగారు పైన టాప్స్కి, మనకి మేబీ ఒక 5 షాప్స్ అడుగుతారనుకోండి ఎగ్జాంపుల్. ఆ 5 షాప్స్ వాళ్ళు మాకు 5 టాప్స్కి నేమ్స్ కావాలి, మా షాప్ డీటెయిల్స్, మా షాప్ అడ్రస్ సహా మొత్తం కావాలన్నారనుకోండి. ఓ పేపర్ తీసుకో మొత్తం రాసేసుకోండి, మాకు పలానా పలా ఇది కావాలి, ఈ డిజైన్తో కావాలని రాపిచ్చేసుకొని మీరు అక్కడికి వెళ్ళి ప్రింటింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళండి. ప్రింటింగ్ షాప్స్ ఉంటాయండి ఇట్లా పేపర్ల మీద వీటి మీద తెనాల్లో ఉన్నాయండి, 2 ఉన్నాయి, నేను చూసాను. ఒకసారి వేపిద్దామని కూడా వెళ్ళాను, మాకు అవసరం లేదులే ఎవరు వద్దన్నారని చెప్పేసి అయిపోయాను. ఇక మీకు పొరుగురులో ఉంటారు కదా, ప్రింటింగ్ షాప్స్ ఉంటాయి, ఆ వైట్ పేపర్ మీద వేసేవి కానీ అలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఇవి దొరికే షాట్కి వెళ్ళండి, వాళ్ళు కూడా వేస్తారు. ఏమంటే మాకు ఈ ప్లెయిన్ వద్దండి, మాకు ఈ అడ్రస్ మొత్తం తీసుకెళ్ళి వాళ్ళని ఏమంటే వాళ్ళు కూడా వేస్తారు. ఎందుకంటే ఇవి ప్లెయిన్ వస్తాయి అన్నమాట. ఈ ప్లెయిన్ వచ్చిన దాని మీద వాళ్ళు ఈ ముద్ర అనేది వేస్తారు కదా, ప్రింటింగ్ అనేది వేస్తారు కదా, వాళ్ళైనా వేసిస్తారు. మీరైతే ఇంకోసారి వాళ్ళని కూడా కనుక్కోండి. అండ్ ఇంకోటి వచ్చేసి సరుకు అయితే నన్ను చాలామంది అడిగి ఇస్తారా మేడం, మాకు 2000కి ఇస్తారా, 5000కి ఇస్తారా అని అడుగుతున్నారు. 2000 అంటే మరీ టూ మచ్ అండి, మీకు సరుకు కాదు కదా, పేపర్ కూడా రాదన్నమాట. ఇంకోసారి ఆలోచించండి. 5000కైనా వచ్చేది 300-300 వచ్చినా కానీ పేపరు, వీటి ఖర్చు, అడుగు పేపరు ఇవన్నీ ఉంటాయి కదా.
ఒక నిమిషం, సారీ, పిల్ల అరుస్తుంటే డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి. సో వాళ్ళైతే వేసిస్తారు, ఇంకోసారి కనుక్కోండి. నాకైతే ఇప్పుడు దాకా అవసరం రాలేదు కాబట్టి నేను వీడియోలో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు, చెప్పలేదు. అందుకే షాప్ నేమ్స్ కూడా ప్రింటింగ్ షాప్స్లో అయితే వేస్తారు, ఒకసారి కనుక్కొని చూడండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇట్లా సరుకు అడుగుతున్నారు కదా, సో నేను వాళ్ళకైతే సరుకు పంపిస్తానండి, నో ప్రాబ్లం. కాకపోతే నా లైవ్లో నేను లైవ్ పెడతానండి, లైవ్కి వచ్చే వాళ్ళు కూడా అందరూ రావచ్చు, నన్ను డౌట్స్ కూడా అడగచ్చు. అక్కడ ఏంటంటే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి సరుకు చాలా లాంగ్ అనమాట. మా ఊరికి విజయవాడకి వాళ్ళ ఊరికి చాలా లాంగ్ అనమాట. ఆ అమ్మాయి వెళ్ళి చక్కగా మమ్మల్ని అడిగింది, కాంటాక్ట్ అయ్యింది, అన్నయ్య అని చెప్పేసి మాట్లాడి చక్కగా డీటెయిల్స్ కనుక్కుంది. నేను చేస్తాను, నాకు పట్టుదల ఉంది అని చెప్పేసి తను కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ అడిగి విజయవాడ దాకా వచ్చారు వాళ్ళు. విజయవాడ వచ్చి వాళ్ళతో మాట్లాడి అడ్రస్ మేము చెప్పాం కదా చిట్టినగర్ చిట్టినగర్ అని, వాళ్ళు చిట్టినగర్కి వెళ్ళారు, వాళ్ళకి అడ్రస్ అక్కడ దొరికింది, వాళ్ళు వెళ్ళారు. అండ్ వాళ్ళు కనుక్కున్నారు, వాళ్ళు సరుకుకి కూడా ఆర్డర్ ఇచ్చి వచ్చారు. 10,000 వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, I mean advance ఇచ్చి వచ్చారు. అండ్ వాళ్ళకి సరుకు కూడా త్వరలో రాబోతుందంట. నేను ఇందాక లైవ్కి వస్తే అడిగాను, ఇంకో 5 డేస్లో వచ్చేస్తుంది నా సరుకు అని అంటే, సరే అమ్మా మంచి రోజులు వస్తున్నాయి కదా, I mean అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదా, సో నువ్వు జాగ్రత్తగా చేసుకో, మంచిగా చేసుకో, ఫస్ట్ అయితే పావు కేజీలు మొదలు పెట్టానైతే నా సపోర్ట్ అయితే తనకి ఎప్పుడూ ఉంటుంది అని చెప్పాను. తనైతే thank you వదినా, నేను చేసుకుంటాను, బాగా చేస్తాను, చూడండి మీరు కూడా నన్ను అనింది. అలాగా చాలామంది ముందడుగు వెయ్యండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళ ఇది స్వయం కృషితో, I mean సొంత కాళ్ళ మీద నిలబడేటట్టయితే మీరు ఉండండి, ఓకేనా? ఎందుకంటే మగవాళ్ళ మీద ఆధారపడినంతసేపు మనల్ని అయితే చులకనగా చూస్తారు. మేబీ మా ఇంట్లో అంత లేదులేండి చులకనగా చూసేంత, ఎందుకంటే ఆ ఛాన్స్ రాకుండా నేనైతే మిషన్ కుడతాం కానీ బాక్సులు చేయడం కానీ నేను ఏ పని ఉంటే ఆ పని అయినా చేసేసుకుంటా. బయటకు కాదండి బాబు, ఓన్లీ ఇంట్లో పని. మిషన్ ఉన్నప్పుడు మిషన్ కుట్టుకుంటాను, ఈ పని ఉన్నప్పుడు ఈ పని చేసేసుకుంటాను. అంటే ఖాళీగా ఇంకా మిగతా టైంలో ఖాళీగా ఉంటాను ఎందుకని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. దీంట్లో చాలా గ్రోత్ సక్సెస్ రావాలని అయితే నేను ఇంకా కోరుకుంటున్నాను. అండ్ స్టార్టింగ్ కదా. అండ్ ఇదైతే ఇంక మించి డౌట్లు ఏమైనా ఉంటే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేనైతే ఆన్సర్ ఇస్తాను. నేను కనుక్కుంటాను. నాకు మా తమ్ముడు తెనాలిలో ఉన్నాడు, మేబీ ఇంకా 2 or 3 డేస్లో వెళ్తాను. తెనాలి వెళ్ళినప్పుడు ప్రింటింగ్ షాప్ ఎక్కడ ఉంది అలా డీటెయిల్స్ కూడా నేను అడుగుతాను, అడిగి చెప్తాను మీకు. తెనాలిలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే వెళ్ళి నేమ్ అయితే వేయించుకోవచ్చు, ప్రింటింగ్ చేయించుకోవచ్చు. నేను డీటెయిల్స్ అన్నీ అడిగి వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ ఏమైనా డీటెయిల్స్ పెట్టమంటే నేనైతే డీటెయిల్స్ ఇస్తాను మీకు. సో నాకు ఇవాళ కూడా కామెంట్స్ వచ్చినాయి అన్నమాట, సిస్టర్ పై టాప్స్కి ప్రింటింగ్ ఎక్కడ వేస్తారు నేమ్స్ అనేసి. సో దానికోసమే వీడియో తీద్దాంలే, లేకపోతే నేను వేరే వీడియో తీద్దాంలే అనేసి ప్లాన్ ఉండే నాకు. మా వీడియో తీసినానే.
సరే సరే సరే.
డిస్టర్బ్ అవుతుంది, ఓకేనా? సో నేను అందుకని వేరే వీడియో తీద్దామని ప్లాన్ ఉండే, బట్ ఆ వీడియో ఆపేసి కూడా నేను ఈ వీడియో తీస్తున్నాను వాళ్ళ కోసమే మేబీ, అందుకని చెప్పేసి నేను కనుక్కుంటానండి. నేను కనుక్కొని మీకైతే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేసేస్తాను. తెనాల్లో అయితే ఉన్నాయి, కానీ ఇంక పొరుగురులో అయితే మీరు కనుక్కోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మనకి గూగుల్ ఉంది కదండి, గూగుల్ మ్యాప్లో మీరు సెర్చ్ చేయండి, ఏదైనా వచ్చేసేస్తుంది. మాకైతే ఫస్ట్లో ఎవరు చెప్పలా. మా వారు ఏం చేశారు, చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితేనే వాళ్ళు మాకు సపోర్ట్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు వాళ్ళకంటే మేము ఇంకా అంత ఎక్కువలో ఉన్నాం కదా. ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలండి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకోకుండా ఏంటి మన వల్ల వాళ్ళు ఎదిగిపోతున్నారు అనే ఉద్దేశం ఉంటే వాళ్ళు ఎప్పటికైనా పడిపోతారన్నమాట. సో నేనైతే అందరికీ అలా ఇచ్చుకుంటాను. వాళ్ళు ఏదైనా అనుకుని మనకి ఎందుకు, నేనైతే సపోర్ట్ అయితే పక్కా ఇస్తాను ఎవరికైనా. సో మీకు ఏ డౌట్ ఉన్నా నాకైతే అడగండి, నేను వీడియో కానీ షార్ట్ కానీ తీసి పెట్టేస్తాను. మీరైతే మంచిగా చేసుకోండి. నేనైతే నా సపోర్ట్ ఎప్పుడు మీకైతే ఉంటుంది. ఏ డౌట్ ఉన్నా సరే గోపి గారి నెంబర్ అయితే నేను పెట్టాను, మీరు ఎవరైనా సరే కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో గోపి గారి నెంబర్ పెట్టాను మొన్న వీడియో కూడా, నిన్నగాక మొన్న వీడియోకి నేను డిస్క్రిప్షన్లో గోపి గారి ఫోన్ నెంబర్ పెట్టాను. ఎవరైనా సరే కాల్ చేసి అడగండి. గోపి గారు నిదానంగా ఓపికగా చెప్తారు, ఎప్పుడు ఎవరిని విసుక్కోరనమాట. ఇవాళ నాకు మార్నింగ్ కూడా కాల్ వచ్చింది, ఇట మమ్మల్ని కలవాలి అనంతపురం నుంచి అని చెప్పారు. అంత దూరం నుంచి లాంగ్ అయిపోతుంది అంటే మేము వస్తాం మేడం, మేము మమ్మల్ని ఒకసారి కలవాలి, మీ వర్క్ కూడా చూస్తాం మేము, మా మామయ్య గారు చూపించారు అది ఇది అని అన్నారు. చాలా thank you so much అండి, అక్కడి నుంచి నా వీడియోలన్నీ చూస్తున్నందుకు అండ్ నన్ను కలవాలి అంటున్నందుకు. మీకు ఏ అభ్యంతరం లేకపోతే రావచ్చండి అని కూడా చెప్పాను నేనైతే. సో ఎవరైనా సరే చేసుకోండి, నేను సపోర్ట్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో ఇదన్నమాట. మేబీ మ్యాక్సిమం ఎవరు అడగరు, అడిగిన వాళ్ళకైతే నేమ్స్ పక్కగా అలా ప్రింటింగ్ వేయించుకోండి. ఎందుకు ఈ రిస్క్ అంతా ఎందుకు అని అనుకుంటారా? మేమైతే ఇవే ఇస్తామని చెప్పేసి నేమ్స్ అడగని షాప్స్కి అయితే మీరు అడిగి ఒక రూపాయి తగ్గించి, ఇప్పుడు మనం బాక్స్ 5 రూపీస్కి ఇస్తుంటే 4.5కో 4కో ఇవ్వండి. ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత 5కి 6కి అలా ఇచ్చేసుకోండి. అలాగా మీ బాక్స్, మీ ఊర్లో బాక్స్ ఎంత రేటు ఉంది ఆ రేట్లు కనుక్కొని అన్నీ చేసుకొని, వాళ్ళు మన బాక్సులు తీసుకుంటారా కంటిన్యూగా తీసుకోరా, వాళ్ళు మనకు సరుకు ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకు మనీ ఇస్తారా ఇవ్వరా, ఈ డీటెయిల్స్ అన్ని పూర్తిగా మీరైతే కనుక్కోండి. కనుక్కున్న తర్వాతే మొత్తం దిగి దాంట్లో అడుగు పెట్టండి. అడుగు పెట్టిన తర్వాత మీకైతే చాలా ఓర్పు ఉండాలండి. ఓర్పు లేనిదే మనం అయితే చెయ్యలేము. మెయిన్ విసుగొస్తుంది ఈ పనిలో కూర్చొని మనం చెయ్యాలంటే. పేపర్ ఒక చోట, మైదా ఒక చోట, అట్టలు ఒక చోట, ఆ అట్టలకి ఉన్న పేపర్ చించుకోవడం ఒకటి, అన్నీ అయిపోయిన తర్వాత ఈ టాప్స్కి పిన్నలు కొట్టుకోవడం, వాటి పై టాప్స్కి పెడతాము, చాలా ఉంటుంది. కాబట్టి ఓర్పు మెయిన్, ఓర్పు దీంట్లో ఇంపార్టెంట్ అనమాట. ఆ ఓర్పు అనేది ఉంటే మీరు మెయిన్ పక్కా దిగేసి చేసేసుకోండి.
ఇంకెంతకంటే చెప్పలేమన్నమాట. నేను 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఇదైతే. సో అలాగా నేనైతే నెక్స్ట్ మంత్ దసరా వెళ్ళిన తర్వాత సరుకు అయితే వేయించుకుంటాను. మీకు ఎవరికైనా సరుకు కావాలంటే చెప్పండి, నేను పక్కా సరుకు అయితే ఇస్తాను. ఓ రూపాయి తక్కువ రేటుకే ఇస్తానులేండి. సరుకు అయితే వేయించుకోండి, నమ్మకం ఉన్న వాళ్ళైతే సరుకు అయితే వేయించుకోండి, ఓకేనా? అడిగారు, ఇద్దరు ముగ్గురు అడిగారు, నేను ఇంకా ట్రై చేస్తున్నానని చెప్పాను అనమాట వాళ్ళకి. అంటే నాకు డెలివరీ ఎలా చేయాలి, ఎలా పంపాలి అని గోపి గారు కనుక్కుంటున్నారు. సో అలా అన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ పెట్టండి. అండ్ ఏమో ఫోన్ నెంబర్ ఉందిగా, కామెంట్ పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ నెంబర్ ఉందిగా, గోపి గారికి కాల్ చేసి అడగండి. మ్యాక్సిమం ఆయనే ఆన్సర్ ఇస్తారు, నా దాకా రానిరు. సో నా దాకా రావాలంటే ఆయన ఆడవాళ్ళు కొంతమంది మాట్లాడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నాకేమంటున్నారు కాబట్టి నేనే మాట్లాడతాను. సో అలాగన్నమాట. నా నెంబర్ ఎందుకు పెట్టకూడదంటే ఆన్లైన్లో చాలామంది ఉంటారు కదా, ఎక్కువ దీనికన్నా అమ్మాయి అనగానే అమ్మాయి ఎలాగైనా ఉండని, అగ్లీగా అయినా ఉండని, నెంబర్ ఉంటే ఎట్టా ఇది చేద్దామని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. సో అలా అన్నమాట, అంతకుమించి ఏం లేదు నా నెంబర్ పెడతానికి. సో ఈ వీడియో అయితే నేను ఇక్కడైతే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టేయండి, ఓకేనా? Bye bye. రేపైతే మంచి కంటెంట్ వచ్చేస్తాను. Bye bye.